ఆయన చుట్టే, మంత్రులంతా కూడా నిరర్థకం, అధికారులు శాఖాధిపతులు ఊరికే కాగితం మీద. బడి పంతులు బదిలీ కావాలంటే ముఖ్యమంత్రికి ఫైల్ కావాలి. ఈ సభలో ఎన్నోసార్లు ఆ మాట చెప్పాను అధ్యక్ష నేను. ఇక ఇతర ప్రభుత్వాలు మున్సిపాలిటీలు కానీ, పంచాయతీలు కానీ, జిల్లా పరిషత్తులు కానీ, కార్పొరేషన్లు కానీ ఉత్సవ విగ్రహాలుగా మార్చేసాం అధ్యక్ష. అధికార కేంద్రీకరణ ఈ సమస్యల మొత్తానికి మూలం అధ్యక్ష. దాన్ని మార్చాలి. కుడి చేయి ఎడం చేయికి సంబంధం లేకుండా పోయింది అధికార కేంద్రీకరణ వల్ల. రాజకీయం అంతా ముఖ్యమంత్రి చుట్టూ తిరుగుతున్నది. రాజ్య వ్యవస్థను మార్చాలి అధ్యక్ష. ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో, ప్రతి పంచాయతీలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి జిల్లాలో ప్రభుత్వం ఏర్పాటు కావాలి అధ్యక్ష. నూటికి తొంభై అంశాలు నా జీవితాన్ని స్పృశించే అంశాలు మంచి ఇక్కడ నిర్ణయం అవుతున్న ఏర్పాటు కావాలి అధ్యక్ష. అది జరగకపోతే లాభం లేదు అధ్యక్ష. అన్నీ హైదరాబాద్లో పెట్టి కూర్చోవడం వల్ల వచ్చిన సమస్య అధ్యక్ష. ఇక ముందు ఆ పొరపాటు జరగకూడదు అధ్యక్ష. రాజధానిని కూడా విభజించాలి అధ్యక్ష. ప్రతి ప్రాంతంలో కూడా అసెంబ్లీ, సెక్రటేరియట్ ఉండొచ్చు, కానీ సమ్మర్ క్యాపిటల్ ఇంకో చోట పెట్టండి, లేదా వింటర్ క్యాపిటల్ పెట్టండి, ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇంకో చోట పెట్టండి, హైకోర్టు మరో చోట పెట్టండి, మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపిటల్ ఇంకో చోట పెట్టండి, సర్వీస్ సెక్టర్ ఇంకో చోట పెట్టండి, విద్యా సంస్కృతి రంగాలు మరో చోట పెట్టండి. అంతే తప్ప అన్నీ ఒక చోట పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ మోదం, మిగతా వాళ్ళందరికీ ఖేదం. ఇది సరైన పద్ధతి కాదు అధ్యక్ష. భవిష్యత్తులో ఇది కరీంనగర్కి వర్తించాలి, ఇది వరంగల్కి వర్తించాలి, నల్గొండకు వర్తించాలి, ఖమ్మంకి వర్తించాలి, కర్నూలుకి వర్తించాలి, చిత్తూరుకి వర్తించాలి, తిరుపతికి వర్తించాలి, కడపకు వర్తించాలి, అనంతపూర్కి వర్తించాలి అధ్యక్ష, శ్రీకాకుళంకి వర్తించాలి, విజయనగరం వర్తించాలి, ఒంగోలుకి వర్తించాలి అధ్యక్ష.
Fine. Please.